Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రేపటి రోజున మనకి సంవత్సరంలో చివరిగా వస్తున్నటువంటి అద్భుతమైన అతీత శక్తులు కలిగినటువంటి సోమావతి అమావాస్య అనేది రాబోతుందన్నమాట. సోమావతి అమావాస్య అంటే సోమవారం రోజున మనకి వచ్చినటువంటి ఈ అమావాస్యని సోమావతి అమావాస్య అంటారు. అయితే ఈ రోజున మనం ఏం చేయటం వలన మనకున్నటువంటి నరదిష్టి, నరపీడ, శత్రుపీడ అనేవి తొలగిపోతాయి అనేది వీడియోలో తెలుసుకుందామండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను మీకు ఎలాంటి పరిహారం చేయాలి, ఏ సమయంలో ఆ పరిహారం చేయటం వలన ఫలితాలు అద్భుతంగా ఉంటాయి అనేది వీడియోలో క్లియర్గా తెలియజేస్తానన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామందికి ఒంట్లో అనారోగ్యంగా ఉంటుంది, లేదా మనం ఆశించినంత మేర మన కష్టానికి తగినటువంటి ఫలితం అనేది రాక బాధపడుతూ ఉంటారు. అంటే ఎదుటి వాళ్ళ ఏడుపులు తగలటం వలన కావచ్చు, లేదా ఎదుటివారి యొక్క కంటి అంటే ఒక్కొక్కళ్ళకి నరదిష్టి అనేది ఉంటుందండి. అలాంటి దిష్టి దోషమైనా తగిలి ఉండవచ్చు. మనకి కంటికి కనిపించకుండా కూడా తగిలేటువంటి దిష్టి దోషాలనేటివి దూరం చేసేటువంటి పవర్ఫుల్ పరిహారం అని చెప్పుకోవాలి. ఆ రోజు చేయవలసినటువంటి పరిహారం ఏమిటి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. దీనికోసం అయితే రూపాయి కూడా ఖర్చు పెట్టే పని ఉండదన్నమాట. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం చాలా ఈజీగా, చాలా తేలికగా, సింపుల్గా ఈ ఒక్క రెమెడీ అయితే చేయవచ్చు. దీని వలన మనకున్నటువంటి దిష్టి దోషాలు తొలగిపోవటమే కాకుండా మన ఇంట్లో సిరి సంపదలు అనేవి బాగా అభివృద్ధి చెందుతాయి అన్నమాట. కోట్లకు అధిపతి అధిపతి అయ్యేటువంటి అవకాశం కలుగుతుంది. మనకున్నటువంటి శత్రుపీడ, శత్రుఘోష అనేది మొత్తం పోతే మనకున్న పాజిటివ్ వైబ్నెస్ వలన మన ఒంట్లో కూడా ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా ఈ ఒక్క పరిహారాన్ని అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఆ రోజున ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లక్ష్మీదేవికి పూజ చేసుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అమ్మవారికి అమావాస్య తిథి అనేది చాలా ప్రీతికరమైనదనమాట. అందుకనేసి మీకు ప్రత్యేకంగా లక్ష్మీదేవి అమ్మవారి యొక్క పూజ అనేది, అలాగే వారాహి అమ్మకు కూడా మనం మంగళవారం, శుక్రవారం, అష్టమి, పంచమి, అమావాస్య తిథుల్లో పూజలు అనేది చేసుకోవటం వలన మామూలు రోజుల్లో కన్నా కూడా ఇలాంటి రోజుల్లో చేస్తే ఫలితం అనేది వంద రెట్లు అధికంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగులో మనకున్నటువంటి ఈ శత్రుపీడ, నరదిష్టి, నరఘోష ఎలాంటి దోషాలైనా మొత్తం నివారించి అదృష్టం, ఐశ్వర్యం అనేది కలగటం కోసం ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఒక్క పరిహారాన్ని అయితే చేయండి. అలాగే బ్రహ్మ ముహూర్తంలో పూజ అనేది చేసుకోవటానికి కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. అయితే మనం చేసేటువంటి పూజ అనేది ఎప్పుడూ కూడా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ లోపు చేయటం వలన, అంటే ఐదు గంటలన్నర లోపు చేయటం వలన ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయన్నమాట. కాబట్టి ఎండ ఎక్కిన తర్వాత అని కాకుండా ఎర్లీ మార్నింగ్ చేయండి. అలా చేయలేమమ్మా, ఆ సమయంలో మేము లేవలేము, కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు సాయంత్రం పూట ఆరు గంటల నుంచి అంటే ఆరున్నర లోపుగా సంధ్యా సమయంలో చేసుకోవటం వలన కూడా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ లక్ష్మీ కటాక్షం పొందటం కోసం అమావాస్య తిథి రోజున శక్తివంతమైనటువంటి అమావాస్య సోమావతి అమావాస్య అందరికీ మంచి చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూజ అనేది చేసుకోండి. అయితే దీనికి మనం ఇంటికి ఎలా దిష్టి తీయాలి అనేది ఇప్పుడు తెలుసుకోబోతూ ఉన్నాము. మన ఇంట్లో పాజిటివ్ వైబ్ రావటం కోసం కూడా ఈ ఒక్క మొక్కని మన వాకిలికి, అంటే మన వీధి, మన యొక్క ఇంటి గుమ్మం అంటే ముఖద్వారం, సింహద్వారం ఏదైతే ఉందో ఆ ద్వారానికి ఈ ఒక్క మొక్కని కట్టినట్లయితే కనుక మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, లక్ష్మీదేవి తాండవం చేస్తుందన్నమాట. కలబంద మొక్క అనేది అందరికీ తెలుసండి, ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పుకొని ఉన్నాము. ఆ కలబంద మొక్కని ఒక్క మొక్కని అమావాస్య రోజు కనుక తీసుకువచ్చి మన సింహద్వారానికి కట్టుకున్నట్లయితే మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ఇలా చిన్న చిన్న పరిహారాలతో మనం చేసుకోగలిగినట్లయితే మన ఇంట్లో ఎప్పుడూ సిరి సంపదలు నెలకొంటాయి. ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దండి ఈ అద్భుతమైన అవకాశం. మనకున్నటువంటి ఎలాంటి చెడు పీడ, ఎలాంటి నరదృష్టి మొత్తం ఈ సంవత్సరం ఈ రోజుతో తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. మీకు స్క్రీన్ పైన ఇచ్చానండి. మనం చేయబోయే పరిహారం ఏమిటంటే కనుక కోడిగుడ్డండి. కోడిగుడ్డుకి చాలా అతీంద్రియ శక్తులు అనేవి ఉన్నాయి. దీనిని మనం కొన్ని రోజులు నిల్వ ఉంచినట్లయితే దీనిలో నుంచి ఒక జీవి, ఒక ప్రాణి అనేది కూడా వస్తుందన్నమాట, జీవకోటి. కాబట్టి అలాంటి కోడిగుడ్డుని ఒకటి తీసుకొని దానికి కాటుక అనేది పెట్టాలండి. నల్లగా డ్రాపల్లి చుక్క కనిపిస్తుంది కదా, కాటుక అనేది పెట్టాలన్నమాట. అలా కాటుక పెట్టిన తర్వాత మీ ఎడమ చేతితో పట్టుకోండి. పట్టుకొని మీ ఎడమ చేతితో మీ ఇంటి సింహద్వారం దగ్గర నుంచొని మూడు సార్లు కానీ ఏడు సార్లు కానీ, మూడు సార్లు కుడివైపు, మూడు సార్లు ఎడమవైపు, అలా యాంటీ క్లాక్ వైజ్గా దిష్టి అనేది తీయాలన్నమాట. ఇంటికి అలా దిష్టి తీసిన తర్వాత ఆ కోడిగుడ్డుని తీసుకువెళ్ళి బయట ఎక్కడైనా సరే ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో, అంటే